Navodaya arithmetic test. So section 2 వచ్చేసి, సెక్షన్ 1 మనం చాలా వరకు పేపర్స్ ఈజీగా ఉంటాయి కనుక మనము అవి చాలా పేపర్స్ మన ఛానల్లో ఉన్నాయి కనుక అవి చూడండి. At the same time 41 question చూడండి. The sum of the first 5 even numbers is. So first 5 even numbers 2 తోటి డివైడ్ అయ్యి అన్ని కూడా ఈవెన్ నెంబర్స్ అని మనకు తెలుసు కదా. So first 5 even numbers 0 plus 2 plus 4 plus 6 plus 8. So 0 అనేది మనం నెంబర్ కాదనుకుంటాం, యాక్చువల్గా it is an even number. ఎందుకంటే 2 తోటి డివైడ్ అయితే ఈవెన్ నెంబర్ కాబట్టి 2 0 జా 0, రిమైండర్ 0 వచ్చింది కాబట్టి ఇది ఒక ఈవెన్ నెంబర్. Now ఇవన్నీ సమ్ చేస్తే 2 plus 4 6, 6 plus 6 12, 12 plus 8 20 answer. So చాలామంది 2 plus 4 plus 6 plus 8 plus 10 అని చేస్తారు, ఆన్సర్ 30 ఉంటుంది. సో ఎందుకంటే 0 అనేది నెంబర్ కాదు అని తెలుసు అందరికీ, మళ్ళీ దట్ అది ఈవెన్ నెంబర్ అని కాదు తెలుసు. సో ఆబ్వియస్లీ ఇది ఆన్సర్ రాంగ్ అవుతుంది, ఇది రైట్ అవుతుంది. నెక్స్ట్ 42 క్వశ్చన్ ఇక్కడ చూడండి. నెక్స్ట్ 42 క్వశ్చన్ వచ్చేసి dividend is equal to. So dividend is equal to మనకి ఏబిసిడిలో సో మనకు ఆ రూల్ ఏదైతే ఫార్ములా ఉందో ఇచ్చిండు. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు డివిజన్ ఇలా ఉంటుంది కదా, సో ఎప్పుడు కూడా ఇది డివైజర్ అవుతుంది, డివైజర్. నెక్స్ట్ ఇది కోఎఫిషియంట్, నెక్స్ట్ మనకు లాస్ట్కు రిమైండర్ వస్తుంది. సో ఇక్కడ divisor into coefficient, divisor into coefficient plus remainder. దీని ఫార్ములా ఏంటి అని అంటే డివైడెండ్ ఫార్ములా ఏ అనేది right answer. Next the prime factors of 360 are అన్నాడు. సో ప్రైమ్ ఫ్యాక్టర్స్ అని అంటే మనం ప్రైమ్ నెంబర్స్ ఏవైతే స్టార్టింగ్ ప్రైమ్ నెంబర్స్ మాత్రమే తీసుకోవాలి. 360ని ప్రైమ్ నెంబర్ తోటి ఎల్సిఎం కట్టుకోవాలి. ఫస్ట్ 2 తోటి 2 1 జా 2, 2 8 జా 16 0, నెక్స్ట్ 2 9 జా 18 0, 2 4 జా 8 1 క్యారీ, 2 5 జా 10, నెక్స్ట్ 3 1 జా 3, 3 5 జా 15, నెక్స్ట్ 3 5 జా 15. సో 2s వచ్చేసి 3 3 3 ఇంటూ 5. సో మనకు ఆప్షన్ ఎక్కడ ఉంది? బిలో ఆప్షన్ ఉంది. Okay, so very easy question. 1 lakh and 1. So ఇక్కడ మనకి ones, tens, 100, 1000, 10,000, lakh. So ఇది సాటిస్ఫై అవుతుంది కాబట్టి బి అనేది రైట్ ఆన్సర్. సో ఇక్కడ వన్స్లో ఏదైతే ఉన్నదో సో వన్స్ ప్లేస్లో 1 ఉంది, మళ్ళీ 1 ల్యాక్లో 1 ఉండాలి కాబట్టి సో ఇది ఆన్సర్. ఓకే మేడం, బాగా చేయండి. క్వశ్చన్ చూడండి. One has with him 3 barrels of capacities 165 litre, 150 litre and 75 litre. ఒక్కొక్కటి కొన్ని బాటిళ్లలో గింత లీటర్స్ అంటే 165 litres of bottle amount of liquid ఉన్నది, 150 లిక్విడ్ ఉన్నది, 70 లిక్విడ్ ఉన్నది. అంటే ఇవన్నిటిని to measure and find in the barrels without leaving any kerosene. ఆ కిరోసిన్ అనేది కొంచెం కూడా మిగలకుండా ఒక మెజర్మెంట్ చేసే అటువంటి ఒక బాటిల్ని, వెజల్ని, ఒక పాత్రని కనుక్కోమంటుండే ఇక్కడ మనకి. సో ఇక్కడ ఇవి ఏదైతే ఉందో the maximum capacity అన్నప్పుడు మాత్రము మనం హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ తీసుకోవాలి. సో లోవెస్ట్ ఏదైతే తక్కువ అంటే తక్కువ ఉన్నప్పుడు హెచ్సిఎఫ్, సారీ, ఎల్సిఎం తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకు మ్యాక్సిమం కానీ గ్రేటెస్ట్ వాల్యూ అని అడిగినప్పుడు, గ్రేటెస్ట్ కెపాసిటీ అడిగినప్పుడు మనం ఏం చేయాలి అని అంటే హెచ్సిఎఫ్ తీసుకోవాలి. 165, 150, 75. So LCM throw తోటి కూడా మనం హెచ్సిఎఫ్ కనుక్కోవచ్చు. చూడండి, 165, 150, 75. సో ఇవన్నీ కూడా ఒక టేబుల్లో పోతుంది కదా, 5 టేబుల్ మాత్రమే తీసుకోవాలి. 5 3 జా 15, 5 3 జా 15, సో 33, 5 3 జా 15. సో 5 1 జా 5, 2 will be carry, 5 5 జా 25. అగైన్ సో 33, 30, 15 అనేది 3 టేబుల్ పోతుంది. 3 11 జా, 3 10 జా, 3 5 జా. సో ఇక్కడ 11, 10, 5 అనేది 3 ఎట్ ఏ టైం ఒక టేబుల్లో పోవు కనుక, సో ఏవైతే 3 ఎట్ ఏ టైం పోయినటువంటి నెంబర్స్ ఉన్నాయో అది మాత్రమే తీసుకోవాలి. సో మన ఆన్సర్ వచ్చేసి 5 3 జా 15, 15 లీటర్స్ అనేది answer. Next, the sentence which is not wrong is. So ఇక్కడ చూడండి, ఈ సెంటెన్స్ అనేది ఏది రాంగ్ ఉన్నదో కనుక్కోమంటుండు. సో ఇది ఈక్వల్గా లేదు, ఇది ఈక్వల్గా అంటే ఇప్పుడు 3/7 ఈక్వల్ 3/7 అనేది సో కరెక్ట్ ఆన్సర్. ఇక్కడ చూడండి, 1/2 greater than 5/2. So ఇది కూడా తప్పు. సో ఇది కూడా సో మనకి ఈక్వల్గా లేదు, అంటే సెంటెన్స్ అనేది రాంగ్ ఉంది. సో ఇక్కడ చూడండి, 5/1 డినామినేటర్స్, సో 5 వాల్యూ ఏదైతే ఉందో సో మనం ఎల్సిఎం తీసుకుంటే కనుక సో సి అనేది రైట్ ఆన్సర్ ఉంటుంది. ఇది కూడా not equal. So ఏదైతే not wrong అని అంటే కనుక సి అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ 47 క్వశ్చన్ చూడండి, 1.11ని సో ఫ్రాక్షన్లోకి రిప్రజెంట్ చేయమంటుండు. సో ఇక్కడ 1 పాయింట్ని 111 అని రాసుకోవచ్చు, సో బై 100 అని రాసుకోవచ్చు. దీన్ని డివిజన్ చేస్తే కనుక నెక్స్ట్ 100 జా 100, సో ఇక్కడ 11 వస్తుంది. సో ఇక్కడ ఏదైతే కోఎఫిషియంట్ ఉందో 1, నెక్స్ట్ 11/100 అనేది రైట్ ఆన్సర్. సో ఇక్కడ మనకి ఏ అనేది రైట్ ఆన్సర్. సో కిలో అని అంటే 1000 లీటర్స్, కిలో లీటర్ అని అంటే 1000 litres. 1 kilo litres is nothing but, so option B అనేది right answer. Next 49 question చూడండి, if 10 eggs or 2 fish or 1/4 kg red gram cost is 50 rupees. అంటే చూడండి, ఇవన్నిటి యొక్క రేట్ వచ్చేసి 50 ఇచ్చిండు. అంటే ఇప్పుడు 10 ఎగ్స్ కాస్ట్ వచ్చేసి 50 అని అంటే సో 10 eggs is equal to మనకు 50 తీసుకుంటే మనకు 1 ఎగ్ కాస్ట్ కనుక్కుందాం ఫస్ట్. సో 50/10, 50/10 అని అంటే మనకు 1 ఎగ్ కాస్ట్ చేస్తే 5. ఇప్పుడు దీని నుంచి మనం తీసుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ వరకు మనకి హింట్ ఇచ్చిండు. So the cost of 4 eggs అంటే 4 ఇంటూ ఎగ్స్, ఎగ్స్కి ఒక ఎగ్కి ఎంత 5 రూపీస్, 4 5 జా 20. నెక్స్ట్ 4 ఫిష్ అన్నాడు. ఇక్కడ 2 ఫిష్ కాస్ట్ వచ్చేసి 50. సో ఇక్కడ 4 ఫిష్ అంటే 4 ఇంటూ అంటే ఒకటి 25 పడుతుంది. ఇక్కడ 2 ఫిష్ అన్నాడు కదా, సో ఇక్కడ మనకి 25 ఇంటూ చేస్తే మనకు 100 వస్తుంది. సో ఇక్కడ చూడండి, 1/4 రెడ్ గ్రామ్ ఏదైతే ఉందో దానికి 50 రూపీస్ అన్నాడు. సో దీనికి రెండు రెట్లు ఎక్కువ ఉంది కాబట్టి 150. సో ఇక్కడ 150 అనేది సో మనకు ఆన్సర్. ఓకేనా? నెక్స్ట్ ఇవన్నిటిని ప్లస్ చేస్తే కనుక మనకి 270 వస్తుంది. సో ఆప్షన్ బి అనేది right answer. One sold his farm for a profit of 15%. If the profit is Rs 450, what was the cost price? అయితే అమ్మినాక తర్వాత మనకి ప్రాఫిట్ ఇచ్చిండు. ఎప్పుడైనా కానీ ప్రాఫిట్ని మనం కానీ లాస్ని కానీ 100 తోటి క్యాలిక్యులేట్ చేసుకుంటాము. ఇక్కడ 115% అయింది 100కి. సో అప్పుడు లాభం ఎంత వచ్చింది? 450 ప్లస్ ఆ కాస్ట్ ప్రైస్ అనేది మనకు తెలియదు, ఎక్స్. అంటే మనకు 100 అనేది కామన్గా నేను చెప్పిన ఎప్పుడైనా కాస్ట్ ప్రైస్ 100 అనుకోవాలి, దానికి అనుకోవాలి ఎక్స్. ఇప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే 115 into X, 115 X is equal to 100 into 450, 4000, sorry 45,000 అవుతుంది. నెక్స్ట్ 100 ఇంటూ ఎక్స్ 100 ఎక్స్. ఈ 100 ఎక్స్ని ఇటు తీసుకొస్తే ఏమవుతుంది? 115 X minus 100 X is equal to 45,000. Next 150లోకి వెళ్ళి 100 పోతే మనకు 15 ఎక్స్ అవుతుంది, ఇక్కడ 45,000 అవుతుంది. So X is equal to 45,000 by 15 తీసుకుంటే 15 1 జా 15 3 జా, అంటే మన ఆన్సర్ వచ్చేసి 3,000. సో ఆప్షన్ డి అనేది రైట్ ఆన్సర్. సో మనకి ఫార్ములా మెథడ్ తోటి పోతే కనుక, సో ఇక్కడ ఏంటిది? Profit percentage formula is equal to profit by CP into 100. ఇక్కడ ప్రాఫిట్ పర్సెంటేజ్ ఎంత ఇచ్చిండు? 15% is equal to profit ఎంత ఇచ్చిండు? 450 బై కాస్ట్ ప్రైస్ అనేది తెలియదు కనుక మనం ఎక్స్ అనుకుంటాం ఇంటూ 100. ఇప్పుడు 15 ఇంటూ ఎక్స్ అంటే 15 ఎక్స్ ఇది ఇక్కడ వస్తుంది. 450 ఇంటూ 100 45,000 అవుతుంది. సో ఇప్పుడు X is equal to 45,000 by 15, మళ్ళీ సేమ్ ఆన్సర్ అవుతుంది. మీకు నచ్చిన మెథడ్ తోటి వెళ్ళిపోండి, ఆఫ్ చేయండి. The same way Chandrakant purchased a house for 2 lakh rupees and spent 50,000 for its repair. ఇది రెండు కూడా మంచిగా గుర్తుంచుకోవాలి. 2 లక్షలు కొన్నది కిందకే వస్తుంది, ఆ 50,000 ఖర్చు చేసింది కూడా కాస్ట్ ప్రైస్ కిందకే వస్తుంది. ఇప్పుడు చంద్రకాంత్ ఎంత కొన్నాడు? 2,50,000. If he gets 20% profit, ఆయనకి 20% ప్రాఫిట్ రావాలంటే ఆయన ఎంత కమ్మిండు అనేది క్వశ్చన్ ఉన్నది. ఇప్పుడు సేమ్ ప్రాఫిట్ ఫార్ములా తీసుకొని ప్రాఫిట్ పర్సెంటేజ్ ఫార్ములా తీసుకుంటే, so profit by CP into 100. So profit percentage మనకి ఎంత అనుకుంటున్నాం? 20% అనుకుంటున్నాం. ప్రాఫిట్ అనేది మనకు తెలియదు కాబట్టి ఎక్స్. కాస్ట్ ప్రైస్ ఎంత? 2,50,000, 2,50,000 into 100. ఇక్కడ క్రాస్ మల్టిప్లై చేస్తే 20 into 2,50,000 Is equal to 100 x. So రెండు జీరోలకు రెండు జీరోలు కట్ అయితే ఎక్స్ వాల్యూ వస్తుంది. సో ఇక్కడ చూడండి, 25 టూ జా 50. నెక్స్ట్ ఇక్కడ త్రీ జీరోస్ వస్తుంది కాబట్టి 50,000 రూపీస్ అనేది మనకు ఆయనకు ప్రాఫిట్ అనేది వచ్చింది. సో ఇప్పుడు మనకు కాస్ట్ ప్రైస్ తెలుసు, సెల్లింగ్ ప్రైస్ తెలుసు. సో ఇక్కడ 2,50,000కి 50,000 కలిపితే మనకు 3 ల్యాక్ వస్తుంది. సో ఆన్సర్ వచ్చేసి 3 ల్యాక్. ఎంత కమ్మిండు? 3 ల్యాక్. 3 ల్యాక్ ఎక్కడ ఉంది? బి అనేది right answer. Okay, then next 52 question, which number should be added to 46,251 to make it is divisible by 2 and 3? ఇక్కడ చూడండి, 2 3 డివిజిబుల్ రూల్ తెలవాలి. లాస్ట్ నెంబర్ 2 తోటి డివైడ్ అయితే అదంతా కూడా 6 తోటి పోతుంది. 2 అండ్ 3, 3 తోటి పోవాలి, 2 తోటి పోవాలి. ఇవన్నీ ప్లేస్ చేసినప్పుడు మనకు 3 తోటి సాల్వ్ కావాలి. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే 9 అనేది యాడ్ చేయండి. 4 6 2 5 1. మీ రిమైనింగ్ మీరు అన్ని చెక్ చేయండి. ఇవి దీనికి నేను 9 యాడ్ చేస్తే 10 అవుతుంది, ఇక్కడ 6 అవుతుంది, నెక్స్ట్ 2 6 4. ఇప్పుడు చూడండి, లాస్ట్కు 2 డిజిట్స్ తోటి పోతుంది కాబట్టి ఇది 2 తోటి పాసిబుల్. ఇప్పుడు 3 తోటి పోవాలంటే ఇవన్నీ ప్లస్ చేయాలి. 4 + 6 10, 12, 12 + 6 18. 18 అనేది 3 తోటి పోతుంది కదా, 3 6 18. అంటే 3 తోటి సాటిస్ఫై, 2 తోటి సాటిస్ఫై అయితే ఇది 6 టేబుల్ తోటి పోతుంది. కావాలంటే ఈ నెంబర్ని మళ్ళీ మీరు 6తో డివైడ్ చేసినా కానీ అదే ఆన్సర్ వస్తుంది. ఓకే రైట్, మీరు రిమైనింగ్ నేను డైరెక్ట్ ఆన్సర్ ఉన్నది చెప్తున్నా, మీరు రిమైనింగ్ వాటిని సాల్వ్ చేయండి, మీకు ఎక్స్పీరియన్స్ అవుతుంది. Which number when it divides 113, 115 and 189 gives respectively 2, 3, 4 is remainder? A number తోటి మనం డివైడ్ చేస్తే ఇప్పుడు 113కి 2 అనేది వస్తుంది రిమైండర్. అంటే నేను 37 ఆల్రెడీ సాల్వ్ చేసిన, మీరు రిమైనింగ్ చెక్ చేయండి. ఇప్పుడు 113ని 37 తోటి నేను సాల్వ్ చేస్తున్నా. 37 2 జా 14, 2 3 జా 6 7. సో 3లో పోతుందా ఇంగ్లీష్లో? 3 7 జా 21, 3 3 జా 9 ప్లస్ 2 11. అంటే ఇప్పుడు 3 జా 1 1 1 అంటే రిమైండర్ 2, అంటే కండిషన్ సాటిస్ఫై అయింది. అట్లా 115ని 37 తో డివైడ్ చేస్తే 3 ఏ వస్తుంది. 180 4తో డివైడ్ చేస్తే, సారీ 37తో డివైడ్ చేస్తే నీకు 4 అనేది రిమైండర్ వస్తుంది. ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్. మీరు కావాలనంటే ఏబిడిని కూడా క్రాస్ చెక్ చేయండి, మీకు ఆన్సర్ రాదు. Next in the adjacent figure find the x value. So ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మనం ఎప్పుడు కూడా 360గా అనుకుంటాం, అంటే ఇది కంప్లీట్ యాంగిల్. సో కంప్లీట్ యాంగిల్లో ఒక ఎక్స్ మాత్రమే వేయలేడు. మనకు తెలుసు 100 + 40 + 64 ఇవన్నీ యాడ్ చేసుకుంటే 100 + 46 + 64 ఇది 10 అవుతుంది, నెక్స్ట్ 11 అవుతుంది, ఇది 210. సో ఇక్కడ ఇందులోకి వెళ్ళి తీసేస్తే అంటే ఇవంతా కూడా మనకు ఫామ్ అయింది, ఫామ్ కాంది అనుకుంటున్నాం. సో 360లోకి వెళ్ళి మైనస్ తీస్తే అయిపోతుంది కదా. సో ఏమవుతుంది ఇక్కడ 5 అవుతుంది, ఇక్కడ 150 అనేది ఆన్సర్. అర్థమైందని నేను అనుకుంటున్నా. The difference between the largest and smallest digit even number is, ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దు. సో ఈవెన్ నెంబర్ అని అంటే లార్జెస్ట్ ఇది 2 డిజిట్స్ అని అంటే 98 అవుతుంది, 99 అనేది ఆడ్ నెంబర్. నెక్స్ట్ స్మాలెస్ట్ అని అంటే ఆబ్వియస్లీ మనకు 10 అనేది స్టార్టింగ్ కాబట్టి ఇక్కడ 8 8 ఆన్సర్ 80. ఇక్కడ పెరిమీటర్ అని అంటే చుట్టుకొలత, ఏ 15 5, మళ్ళీ ఇక్కడ ఉన్న 5 5 10 15 అంటే సరౌండింగ్గా ఇండైరెక్ట్గా ఇచ్చిన వాల్యూస్ని కూడా మనం యాడ్ చేస్తే కనుక మనకి 75 అనేది వస్తుంది. సో 75 150 ఏరియా పెరిమీటర్ వచ్చేసి 75, సి అనేది right answer. Next the greatest 4 digit number which has 5 in thousands place. So 5000లో ఉండాలి, అది గ్రేటెస్ట్ ఉండాలి. సో యాక్చువల్గా 4 డిజిట్స్ అంటే మనం 999 అనుకుంటాం కదా, కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటిది, 5 అనేది 1000 ప్లేస్లో ఉండాలి. 5999 డి అనేది right answer. Next how much is 143 ఈ లెస్ దెన్ the 341. 341లోకి వెళ్ళి 143 మైనస్ చేస్తే మనకు 11 మైనస్ 3 వచ్చేసి 8. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ 13, సో ఇక్కడ 6 7 8 9, సో ఇక్కడ మళ్ళీ 2 కాబట్టి 198 అనేది ఆన్సర్. సి అనేది right answer. All multiples of a number are equal to each other, what is the number? అంటే ఒక నెంబర్ తోటి మల్టిప్లై చేస్తే మళ్ళా అదే నెంబర్ రావాలి. ఇప్పుడు చూడండి 1 తోటి 2 1 జా 2, సో ఏ దానితోటి మళ్ళీ చేసినా 2 తోటి చేసిన, అట్లనే 3 1 జా 3. సో ఆన్సర్ ఏంటిది, 4 1 జా 4, 5 1 జా 5. సో మనకి ఆబ్వియస్లీ దీనికి is equal to వస్తుంది కదా. సో ఆన్సర్ ఏంటిది అంటే 1 అనేది all multiples of a number is equal to each other. Next 60, which of the following is not improper fraction. ఇక్కడ ఇంప్రాపర్ అంటే న్యూమరేటర్ హైక్ ఉంటుంది, డినామినేటర్ చిన్న ఉంటుంది. సో ఇది ఇంప్రాపర్, ఓకే, ఇది ఇంప్రాపర్, ఇది మాత్రం ప్రాపర్, ఇది ఈక్వల్. వాడు not improper fraction అంటే అడిగింది ఇండైరెక్ట్ ప్రాపర్ ఫ్రాక్షనే కదా. సో బి అనేది రైట్ ఆన్సర్.